Varighedu Vari Vantalu YouTube channel. నేను మీ సాయి ధనలక్ష్మి. ఈరోజు 31st కదండి. మీ అందరికీ ఒక చిన్న సర్ప్రైజ్ అండి. ఏంటనుకుంటున్నారా? ఎవరు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు, అంటే యూట్యూబ్లో కూడా ఎవరు చేసి ఉండరు. అలాంటి దాంతో కూర అనమాట అండి. నవ్వుకోవద్దు, జున్నుతో కూర. మీరు విన్నది కరెక్టే అండి, జున్నుతో కూర. ఎలా చేశాను ఏంటనేది వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, కంప్లీట్గా మీకు నచ్చుతుంది. నవ్వుకోవద్దండి, జున్నుతోటే కూర చేశాను. నేను ఒక కప్పు పాలు, జున్ను పాలు తీసుకున్నాను, ఒక కప్పు నార్మల్ పాలు, కొంచెం సాల్ట్, లైట్గా చిల్లీ ప్లేట్స్ వేసాను, కొంచెం కొత్తిమీర వేసి జున్ను రెడీ చేసుకున్నానండి. తర్వాత జున్ను చేసి ఇలా ముక్కల్లా కట్ చేసేసుకున్నాను. దీన్ని ప్లేట్లోకి రివర్స్ చేసేసుకుని ఈ ముక్కలన్నీ తీసుకుందాం. నాకైతే ముక్కలు చూడగానే ఎలా అనిపించింది అంటే పన్నీర్ ముక్కల్లాగా అనిపించిందండి. చాలా సాఫ్ట్గా బాగున్నాయి అన్నమాట, బాగా అనిపించింది. అది చూడడానికి సేమ్ నాకు పన్నీర్కి దీనికి పెద్ద తేడా ఎక్కడ ఏమి తెలియలేదన్నమాట అండి. తర్వాత దీంట్లోకి గ్రేవీకి ఏమేం కావాలనేది కూడా వివరంగా చెప్తాను. కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, ఒక్క లవంగం, చిన్న దాల్చిన చెక్క ముక్క, చిన్న అల్లం ముక్క, చిన్న 2-3 వెల్లుల్లి రెబ్బలు, 2 పచ్చిమిర్చి, పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక్క సగం టమాటానే తీసుకున్నాను, పులుపు ఎక్కువైతే బాగుండదని. కొంచెం జీడిపప్పు, ఇవన్నీ చక్కగా ఎర్రగా వేయించేసుకున్నాం అనమాట అండి. వేయించేసుకుని దాన్ని అలాగే పేస్ట్ మిక్సీ పట్టేసుకుందాము. ఇవన్నీ ఎర్రగా వేగిన తర్వాత జున్నుతో కూర ఏంటి, ఈ ప్రయోగం ఎందుకు చేయాలని అనిపించిందంటే, మనం చాలామంది జున్ను తినరండి, తీపిగా ఉంటుంది, స్వీటు, డైట్ చేసేవాళ్ళు ఇలాగా. పన్నీర్ బాగానే తింటారు, అవునా కాదా? అది మా ఇంట్లో కూడా ఉందిలేండి. స్వీట్ మొన్న నేను జున్ను చేస్తే అమ్మో స్వీటు మేము తినం అని కొంచెం కొంచెంగానే తిన్నారు, కానీ ఏం మిగలలేదనుకోండి, అయిపోయింది. కానీ ఇలా చేస్తే తింటారేమో బాగా అనిపించి, ఇప్పుడు దాకా ఎవరు చేసు లేరు యూట్యూబ్లో అని నేను చేశాను అనమాట అండి. ఎలా ఉంది ఏంటనేది. తర్వాత ఈ పేస్ట్ అంతా మనం మళ్ళా కొంచెం ఆయిల్ వేసుకుని దాంట్లో వేసేసుకుని లైట్గా పసుపు, ఉప్పు, సరిపోయేంత ఉప్పు వేసేసి కొంచెం నెయ్యి వేసాను. తర్వాత కొంచెం వాటర్ పోసి కొంచెం మనకి క్రీమీ స్ట్రక్చర్ రావాలి కదా, అందుకని వాటర్ పోసాను అనమాట అండి. కొంచెం ఉడకనిచ్చి తర్వాత సారీ నాకు పన్నీర్ ముక్కలు వచ్చేస్తుంది, ఈ జున్ను ముక్కలన్నీ దాంట్లో వేసేసేయటం. ఆ ఉడుకుతుంటుంటేనే నేను పన్నీర్ కూర వండుతున్నానా జున్ను కూర వండుతున్నానా అన్న డౌట్ వచ్చిందనమాట. అంత బాగా అనిపించింది చేస్తుంటే. మీరు ఎవరైనా ఎప్పుడైనా జున్ను కూర తింటే కనుక కామెంట్ చేయండి, లేదా నేనే ఫస్ట్ టైం చేశానా ఏంటనేది. ఈ దెబ్బతో మన యూట్యూబ్ ఎక్కడికో వెళ్ళాలని నేను కోరుకుంటున్నా, మీరందరూ కూడా కోరుకుని వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మా వీడియో ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అనమాట అండి, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. నాకైతే పన్నీర్ కూరకి జున్ను కూరకి ఏమీ తేడా తెలియలేదు, సేమ్ అనిపించింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా.